న్యూదిల్లీలోని రైసినా హిల్స్ లో బ్రిటిష్ కాలం నాటి నార్త్ బ్లాక్ ను కేంద్ర హోంశాఖ ఖాళీ చేస్తోంది. ఇండియా గేట్ సమీపంలోని కర్తవ్యపథ్ వెంట నిర్మించిన కొత్త భవనంలోకి తమ కార్యాలయాన్ని మార్చుతోంది. ప్రధాని మోదీ ప్రభుత్వం సెంట్రల్ విస్టా ప్రణాళికలో భాగంగా ఈ తరలింపు జరుగుతోంది. కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్, కొందరు సంయుక్త కార్యదర్శులు, అదనపు కార్యదర్శి స్థాయి అధికారులు, వారి సిబ్బంది ఇప్పటికే కొత్తగా నిర్మించిన CCS-3 భవనంలోకి మారారు. మిగిలిన అధికారులు, ఇతర ఉద్యోగులు రాబోయే కొద్ది రోజుల్లోనే ఆ భవనానికి మారనున్నారని సంబంధిత వర్గాలు తెలిపాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కార్యాలయం ఇంకా మారలేదు. కానీ దానికి సంబంధించిన ప్రక్రియ కొనసాగుతోందని అధికారులు తెలిపారు. కొత్త భవనంలో దాదాపు 350 గదులను MHAకి కేటాయించారు. నార్త్ బ్లాక్లోని ఎర్ర ఇసుకరాయి భవనం దాదాపు 90 సంవత్సరాలుగా MHAకి నిలయంగా ఉంది. ఒకేలా ఉండే నార్త్ బ్లాక్, సౌత్ బ్లాక్ భవనాల్లో ప్రధానమంత్రి కార్యాలయం, హోం, ఆర్థిక, రక్షణ, విదేశాంగ మంత్రిత్వ శాఖల కార్యాలయాలు ఉన్నాయి. కొత్త భవనాలు సిద్ధమైన తర్వాత వాటిని పూర్తిగా ఖాళీ చేస్తారు.